వెయిటింగ్లోని ఐపీఎస్లకు మెమో, వెలుగులోకి సంచలన విషయాలు. సో ఏపీలో వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లకు మెమోలు జారీ వెనుక సంచలన విషయాలు వెలుగులోకి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనకి మేము చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విచారణకు ఆదేశించిన కేసులను నీరుగార్చేలా కొందరు ఐపీఎస్లు కుట్ర చేసినట్లు నిఘా విభాగం గుర్తించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక కూడా అందజేసింది. దీంతో డీజీపీ కార్యాలయం అప్రమత్తమై వెయిటింగ్లో ఉన్న 16 మంది ఐపీఎస్లకు మెమోలు అయితే జారీ చేసింది. తమ పేర్లతో పాటు వైకాపా పెద్దల ప్రమేయాన్ని తక్కువ చేసి చూపేలా దర్యాప్తు చేయాలని ఆయా కేసులపై విచారణ చేస్తున్న అధికారులు సిబ్బందికి పెండింగ్లో ఉన్న కొందరు ఐపీఎస్లు సూచన చేసినట్లు నిఘా విభాగం గుర్తించింది. వివిధ కేసుల్లో జరుగుతున్న అంతర్గత విచారణను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు సాగినట్లు డీజీపీ కార్యాలయం తేల్చింది. తూతూ మంత్రంగా విచారణ ముగించాలని చెప్పినట్లు వెల్లడైంది. వెయిటింగ్లో ఉన్న కొందరు ఐపీఎస్ల తీరుతో ప్రభుత్వ పెద్దలు కంగుతిన్నారు. వారిలో కొందరు ఇప్పటికీ కూడా వైకాపాకు అనుకూలంగా పనిచేస్తున్నట్లు గుర్తించారు. కేసుల దర్యాప్తునకు ఆటంకం కలిగించే ప్రయత్నాలను కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఈ క్రమంలోనే వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులకు రోజు వచ్చి హెడ్ క్వార్టర్స్ సంతకాలు చేసి వెళ్ళాలని డీజీపీ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు సంచలన విషయం అయితే బయటకు అయితే రావడం జరిగింది. ఎందుకు మెమోలు జారీ చేశారు ఏంటనేది. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.